ఎప్పటి నుంచో పెట్టిన మేడం ల్యాండ్ సేల్ అది అది రెక్టాంగిల్ లో ఉందని ఎవ్వరు తీసుకోలేదు, ట్రయాంగిల్ అది సమోసా లాగా ఉందని ఎవ్వరు తీసుకోలేదు.
హ్మ్.
మొన్న వచ్చినప్పుడు అడ్వాన్స్ యాభై వేలు ఇచ్చారు. ఈ రోజు ఏమో మొత్తం అమౌంట్ పట్టుకొచ్చింది.
క్లాస్ జాయిన్ అయిన తర్వాత నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటి, నేను ఏదైనా సాధించగలనని, ఏదైనా నా హ్యాపీనెస్ ఏంటి, అన్నీ కూడా నావి మారిపోయినాయి మేడం. ఒక నాకైతే థ థర్టీ లాక్స్ వరకు స్ట్రక్ అయింది. అది ఇవ్వడం స్టార్ట్ చేశారన్నమాట.
హుహు. హ్మ్. ఏమేం చేసారు?
ఆ మ మనీ ఇవ్వడం హ్మ్.
మీరు దానికి?
మనీ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఓ టూ లాక్స్ వరకు ఇచ్చారు మేడం. స్టార్ట్ చేశారు. మంత్లీ ఇలా కొంచెం కొంచెం ఇస్తామని చెప్పారు.
ఓహ్ my
మా మనవరాలు మేడం.
గాడ్! ఎంత బావుంది. ఎంత జుట్టుంది. ఎంత చ ఓ బంగారు తల్లి, I am sorry please forgive me thank you. ఎందుకు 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 ఇలా ఏమేం చేయాలి అన్ని క్లీన్ చేసేసుకో. ఓకే. <laughs>
కానీ ఇప్పుడు కంప్లీట్‌గా భయాలన్నీ తీసేసుకొని హ్యాపీగా టూ, త్రీ అవర్స్ అయినా కూడా నేను ఇట్లా కింద మ- భూమాతతోని కనెక్ట్ అయ్యి కూర్చోగలుగుతున్నాను ఒకటి. అండ్ ఇక్కడ లివర్ దగ్గర నాకు
Yes.
Madam I'm sorry please forgive me, thank you, I love you.
Yes.
Thank you అమ్మా నందిని, ఫస్ట్ టైం నీతో మాట్లాడడం.
Wow! Wow! A
madam మొన్న చెప్పిందా మా పాప బాగా కష్టపడుతుందని, ఇవాళ పోయి రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చింది, డబ్బులు తెచ్చింది మమ్మీకి.
ఆ! Look at that.
నేను ఎప్పటి నుంచో పెట్టిన మేడం ల్యాండ్ సేల్ అది అది రెక్టాంగిల్ లో ఉందని ఎవ్వరు తీసుకోలేదు, ట్రయాంగిల్ అది సమోసా లాగా ఉందని ఎవ్వరు తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
మొన్న వచ్చినప్పుడు అడ్వాన్స్ యాభై వేలు ఇచ్చారు. ఈ రోజు ఏమో మొత్తం అమౌంట్ పట్టుకొచ్చింది. మొత్తం నా చిట్టుదలే తెచ్చింది ఇదంతా.
Amazing. Amazing.
Four lakhs four lakhs తెచ్చింది మేడం.
మరెందుకు ఎందుకు తాదు మరి? <laughs> I love you so much Vani గారు.
<laughs>
మీ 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 నవ్వు నచ్చింది. మీ మాటలు నచ్చినాయి. మీ మ మిరకల్స్ నచ్చినాయి. Everything amazing. Amazing. Yes అండి. ఉంటున్నాను ఆల్రెడీ. యెస్ అండి. Amazing బ్యా backdrop and amazing colour అసలు ఏదో ఫోటోగ్రఫీ కోసం కూర్చున్నట్టున్నారు. బ్యూటిఫుల్‌గా. యెస్ అండి చెప్పండి. I am sorry please forgive thank you. I love you.
I am sorry please forgive me. Thank you. I love you అండి.
Yes అండి చెప్పండి. <laughs> అమేజింగ్ మ్యాన్.
<chuckles> మీరున్నారు కదా! మేము చాలా హ్యాపీగా ఉన్నాం. నా లైఫ్‌లో అన్నీ నేను నా డిజైర్స్ అన్నీ కూడా ఫుల్‌ఫిల్ చేసుకోగలనని కాన్ఫిడెంట్. నాకు చాలా మిరాకిల్స్ చాలా మీ క్లాస్ జాయిన్ అయిన తర్వాత నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటి, నేను ఏదైనా సాధించగలనని, ఏదైనా నా హ్యాపీనెస్ ఏంటి, అన్నీ కూడా నావి మారిపోయినాయి మేడం. నేను ఏదైనా సరే టచ్ చేశానంటే hooponopono చెయ్యాలి మైండ్‌కి.
మే అంతే.
ఏ ఎవ్వరికైనా సరే ఏంటి ఇవి ఇది యూట్యూబ్ వీడ్స్ వీడియోస్ అవి ఎవరైనా హ్యాపీనెస్‌గా లేని వాళ్ళందరికీ hooponopono చేయండి, hooponopono చేయండి అని చెప్పేసి హ్మ్. నాకు అందరికి చెప్పడం. ఒక నాకైతే థ థర్టీ లాక్స్ వరకు స్ట్రక్ అయింది. అది ఇవ్వడం స్టార్ట్ చేశారన్నమాట.
హుహు.
హ్మ్. ఏమేం చేశారు?
ఆ మ మనీ ఇవ్వడం హ్మ్.
మీరు దానికి?
మనీ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఓ టూ లాక్స్ వరకు ఇచ్చారు మేడం. స్టార్ట్ చేశారు. మంత్లీ ఇలా కొంచెం కొంచెం ఇస్తామని చెప్పారు.
నిజం.
హ్మ్. మళ్ళీ ఇది ఆహ్, హోపోనోపోనో అది చిట్స్ అయితే ఆ క్రియేషన్ రాసుకున్నాక ఎక్స్‌ట్రా ఒక చిట్టి ఏసాను. ఆహ్, టూ లాక్స్ వచ్చింది. టూ లాక్స్ వస్తే నేను పిరమిడ్‌కి డబ్బులివ్వాలని అనుకున్నాను. నా సొంతం డబ్బులు. అప్పుడు టెన్ థౌసండ్ ఇచ్చాను అప్పుడు ఆ పిరమిడ్‌కి. హ్మ్. ఇలా ఇంక చిన్న చిన్నవి చాలా మేడం. నేను ఏదనుకున్నా కూడా అన్నీ కూడా చాలా చిన్న చిన్నవి ఆహ్, నాకు చాలా సక్సెస్‌లు అన్నీ కూడా నాకు ఆహ్, వచ్చినియి మేడం.
Thank you. Yeah! Bhargavi గారు, నేను yeah! Thank you very much. Congratulations. First time మీతోనే మాట్లాడాను. And I felt so happy. చూడలేదు.
ఆ! బుజ్జి.
మేడం చూడలేదు. సాయి వాళ్ళ తమ్ముడు తమ్ముడు కూతురు.
తమ్ముడు కూతురు. ఓహ్ my గాడ్!
మా మనవరాలు మేడం.
గాడ్ ఎంత బాగుంది. ఎంత జుట్టుంది. ఎంత చ ఓ బంగారు తల్లి, I am sorry please forgive me thank you. ఎందుకు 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 ఇలా ఏమేం చేయాలి అన్ని క్లీన్ చేసేసుకో. ఓకే. <laughs> హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయచ్చు.
మీ ఆశీర్వాదం మేడం, మీ ఆశీర్వాదం కావాలి పాపకి.
అమేజింగ్ బంగారు తల్లి. అండ్ మీరు ఇంకా అక్కడ గ్రానీ అక్కడ ఓపెన్ పని చేసుకుంటూ ఉంటే ఇంకేంటి అంతా అంతే. <laughs> సూపర్ సూపర్ తదాస్తు. మంచిగా బ్యూటిఫుల్ గా తయారవుతుంది. అండ్ అమేజింగ్ అబండెంట్ గర్ల్ గా, సి- దీర్ఘ సుమంగళిగా ఆహా, ఉంటుంది. అమేజింగ్.
అనుశ్రీ గారు.
ఎస్ అనుశ్రీ.
మ్యామ్ రిజల్ట్ షేర్ చేస్తాను అండ్ మీకోసం బ్యూటిఫుల్ సాంగ్ పాడతాను. సో అందుకోసం టుడే లాస్ట్ కదా మ్యామ్, మళ్ళీ టూ మంత్స్ వరకే.
యా.
నేను నా హెల్త్ లో అండ్ రిలేషన్షిప్ లో మనీలో కూడా నేను చాలా మిరకిల్స్ నేను క్రియేట్ చేసుకున్నాను సెల్ఫ్ గా. ఆ, ఒకప్పుడు ఇట్లా నార్మల్ గా కూర్చొని ఆ, దేవుని దగ్గర కూర్చొని ఇట్లా మాట్లాడదాం అంటే పూజ చేసుకుందామన్నా కూడా భయం, ఏదో వస్తుంది, ఏదో నెగిటివ్ థాట్స్, అలా సోఫాలకి వెళ్ళి ఇలా ముడుచుకొని ఉండేదాన్ని. కానీ ఇప్పుడు కంప్లీట్ గా భయాలన్నీ తీసేసుకొని హ్యాపీగా టూ త్రీ అవర్స్ అయినా కూడా నేను ఇట్లా కింద మ- భూమాతతో కనెక్ట్ అయ్యి కూర్చోగలుగుతున్నాను ఒకటి. అండ్ ఇక్కడ లివర్ దగ్గర నాకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒకటి బ్లాక్ లాగా స్కిన్ ఇట్లా అయిపోయింది అనమాట. సో ఎందుకైందో నాకు తెలీదు. మీ క్లాస్లో నేను వింటుంటే కోపం ద్వారా, ఎక్కువ కోపం ఉంటే అండ్ ఎక్కువ ఫీలింగ్స్ ఎమోషన్స్ క్యారీ చేస్తే అలా అవుతుంది అన్న తర్వాత నాకు ఆన్సర్ దొరికింది. సో నేను అక్కడ పట్టుకొని hooponopono చేస చేయడం స్టార్ట్ చేశాను చాలా డేస్ నుండి, కానీ అంత ఎక్కువ పెట్టలేదు. కానీ ఈసారి మాత్రం ఇంకా కంప్లీట్ గా దాని మీద చేసి పెట్టాను మేడం. నైంటీ పర్సెంట్ అది క్లియర్ అయిపోయింది. అసలు కలర్ కూడా లేదు, అసలు ఇన్ని రోజులు లేని కలర్ మొత్తం క్లియర్ అయిపోయింది మేడం. ఎంత షాక్ అసలు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం లేదు, అది అసలు ఏమో మాకు కూడా తెలీదు, మాకు కూడా తెలీదు అన్నారు. అసలు రీజన్ ఇక్కడ ఉంటే ఇంకేంటి అని చెప్పేసి ఎమోషన్స్ క్లీన్ చేసుకోవడం అని అవి క్లీన్ చేశాను. అండ్ ఇల్లు మొత్తం డీక్లటర్ చేసి ఆ, తర్పణం ఇచ్చేసి వచ్చిన తర్వాత ఆ రోజు మీరు మార్స్ గురించి చెప్పారు కదా గ్లాస్, సో అది కూడా పెట్టాను. పెట్టి ఆహ్, తర్వాత ఇంకోటి బే లీఫ్ కాల్చి మాకు రావాల్సినవి వచ్చేసినాయి అని చెప్పి ఇట్లా పెప్పర్ పౌడర్ గూడా, పెప్పర్ పౌడర్ అన్నీ ఒకే రోజు అన్నీ క్లియర్‌గా చేసేసాను madam. Pepper powder out side చేసేసి సినమన్ పౌడర్ ఇన్ చేసేసాను. అది చేసిన నెక్స్ట్ డే మార్నింగ్ గూడా ఆ రోజు నైట్ క్రియేషన్ రాసుకొని హ్యాపీగా ఎంత హ్యాపీగా మెడిటేషన్ చేసుకొని పడుకున్నాను. మార్నింగ్, మార్నింగ్ లేచి ఇంకా నా పనులు అయిపోయినాక ఫోన్ చూడగానే ఎక్కడి నుండి అయితే ఒక మాకు మనీ వచ్చేది ఉంది. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వాళ్ళు ఆపేశారు. అరే ఎన్ని చేస్తున్నా ఎందుకు అంటే వస్తలేదు వస్తలేదు అనే థాట్ ఇండ్ల నుండి ఎల్ల వెళ్ళలేదు అన్ని రోజులు.
Yeah! Right. Right.
నేను వదిలేసాను.
ఆ!
ఓకేలే యూనివర్స్ చూసేసుకో నువ్వే అని చెప్పేసి తనకే వదిలేను. నా కాలభైరవుడిని నేను ఎప్పుడు పూజిస్తూనే ఉంటాను. సో తనే అన్ని ఇస్తాడు నాకు. ఆ ఒక టెన్ ఇయర్స్ నుండి తనే అన్ని స్వామికి. సో స్వామి నువ్వే చూసుకొని నీకు ఇవ్వకుండా నేను క్యారీ చేస్తే ఎలా వస్తాయి అని చెప్పి ఆ నెక్స్ట్ డే ఇవన్నీ రిచువల్స్ ఫాలో అయ్యి ఇదంతా చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే వాళ్ళు వెంటనే అమౌంట్ వచ్చింది ఆల్రెడీ మా దగ్గరే ఉంది అని చెప్పేసి మాకు కాల్ చేసి చెప్పారు మా సిస్టర్. మా మా అమౌంట్ రావాల్సింది వచ్చింది. అండ్ హెల్త్ లో కూడా బాగుంది. అండ్ రిలేషన్షిప్ లో కూడా చాలా మందిని నాకు చిన్నప్పటి నుంచి ఇన్సల్ట్ చేసిన వాళ్ళని కూడా ఇలా పెట్టుకొని ఉన్నాను అనమాట. నాకు ఒక టైం రాని నేను అప్పుడు చూస్తాను. ఇందాక మీరు చెప్తే నాకు అదే కనెక్ట్ అయింది మ్యామ్. నేను ఇంకా చాలా మంది వదిలేశాను. ఓకే నాలో ఉంది మీరు చూపించారని నాకు ఎప్పుడైతే అర్థమై నేను ఫర్గివ్ చేసేసానో వాళ్ళు మెసేజ్ చేయడం, హాయ్ అండి బాగున్నా బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి వాళ్ళే కాల్ చేయడం, వాళ్ళే మాట్లాడడం. మా పేరెంట్స్ ఫేసెస్ కూడా వాళ్ళ గురించి నేను వర్రీ అయిన అన్ని రోజులు ఎప్పుడు ఏదో ఒక కంప్లైంట్, ఇట్లా ఇలా ఉంది నాన్న, ఇలా ఉంది బాగాలేదు, హెల్త్ విషయంలో, ఫైనాన్షియల్ ఇలా చెప్పేవారు. ఎప్పుడైతే నేను క్లీన్ అయి నేను హ్యాపీగా ఇంకా మెడిటేషన్ చేసుకొని నా లోపల ఉన్నది క్లీన్ చేసుకొని నన్ను నేను హ్యాపీగా చూసుకోవడం స్టార్ట్ చేశానో, అవుట్ సైడ్ కూడా ఎంత బ్యూటిఫుల్, అరే మా మమ్మీ డాడీ నేను ఇలా కదా చూడాలనుకున్నది.
అమేజింగ్. నేను ఇంకా అనుశ్రీ నా- ఆ గారిని ఆపుతున్నాను, ఎందుకంటే she a bubbly girl. She is an amazing you know అర్థమైంది తనకి. Amazing. Thank you. Congratulations. అన్నీ మనకి అసలు రాంది ఉంటాయి. మనీ అనేది మన నైంటీ పర్సెంట్ మనుషులు మనీ అనేది ఒక పెద్ద ఇష్యూ లాగా పెట్టుకుంటాం. బట్ మనీ అనేది దా ఆ ఫీలింగ్ తీసేసి వేరే విషయాల మీద let go చేయగానే మనీ టక్ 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 వచ్చేస్తుంది. Money is simple. <laughs> Cleaning is so important.